టాలీవుడ్ ఇండస్ట్రీలో ఎంతోమంది దర్శకులున్నారు. అందులో అప్పటి రోజుల్లో వాళ్ళు తీసిన సినిమాలు భారీ విజయాన్ని సొంతం చేసుకున్నాయి. ఆ డైరెక్టర్లు ఈ మధ్య కొన్ని సినిమాలకు సలహాదారులుగా పనిచేస్తూ ఉంటారు. మరికొంతమంది సినిమాలపై విమర్శలు చేస్తూ వస్తున్నారు. అలాంటి వారిలో ప్రముఖ తెలుగు director geetha krishna ఒకరు. డైరెక్టర్గా ఎన్నో సినిమాలను తెరకెక్కించి ప్రేక్షకుల మనసులో చెరగని ముద్ర వేసుకున్నారు. కానీ ఈ మధ్య మాత్రం పలు యూట్యూబ్ ఛానల్స్కి ఇంటర్వ్యూలు ఇస్తూ తెలుగు చిత్ర పరిశ్రమలపై విమర్శలు గుప్పిస్తున్నారు. ఆయన ఇంటర్వ్యూలు ఎంతగా వైరల్ అవుతూ ఉంటాయో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. తాజాగా అలాంటిదే ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఆ వీడియోలో దగ్గుబాటి ఫ్యామిలీ గురించి సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం అది నెట్టింట వైరల్గా మారింది. అందులో ఆయన ఏమన్నారో ఇప్పుడు ఒకసారి మనం వివరంగా తెలుసుకుందాం. టాలీవుడ్ ఇండస్ట్రీలో దగ్గుబాటి ఫ్యామిలీ కూడా ఒకటి. ప్రస్తుతం ఇండస్ట్రీని ఏలేస్తున్న ఫ్యామిలీలలో ఇది కూడా ఒకటి. ఈ ఫ్యామిలీ నుంచి హీరోలుగా ఎంట్రీ ఇచ్చింది తక్కువ మందే అయినా కూడా దగ్గుబాటి సురేష్ ప్రొడక్షన్పై ఎన్నో సినిమాలు తెరకెక్కుతున్నాయి. కొన్ని సినిమాలకు రీమేక్ హక్కులను కూడా కొనుగోలు చేసి ఆ సినిమాలతో మంచి హిట్ని అందుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. అలాంటి ఫ్యామిలీపై ప్రముఖ director geetha krishna సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇటీవల ఓ యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చిన ఆయన దగ్గుబాటి ఫ్యామిలీ గురించి ఎన్నో నిజాలను బయటపెట్టారు. ఆయన మాట్లాడుతూ, ఆ ప్రొడక్షన్లో సినిమాలు వస్తే కేవలం 10 మంది లోపలే షూటింగ్ జరుపుకుంటారు. అయితే ఈ ఫ్యామిలీలోని ప్రతి ఒక్కరూ కూడా పిల్లికి భిక్షం కూడా వేయరు. అంత పిసినారి వాళ్లు అంటూ కుండబద్దలు కొట్టినట్టు చెప్పేశారు director geetha krishna. అందుకే ఆ ప్రొడక్షన్ నుంచి వచ్చే సినిమాలు హిట్ అవుతున్నాయి. కానీ ప్రొడక్షన్కి తక్కువ ఖర్చు అవుతుంది అంటూ మరో విషయాన్ని బయటపెట్టారు. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట వైరల్ అవుతోంది. టాలీవుడ్ director geetha krishna ఎన్నో సినిమాలను తెరకెక్కించారు. కోకిల వంటి సస్పెన్స్ థ్రిల్లర్స్ ఇప్పుడు బాగా వర్కౌట్ అవుతున్నాయని geetha krishna అన్నారు. తెలుగులో కొత్త ప్రింట్ని యూట్యూబ్లో అప్లోడ్ చేశారని వెల్లడించారు. తాను కూడా 2-3 సినిమాలు చేయాలని అనుకుంటున్నానని, మంచి కథ కోసం చూస్తున్నట్టు ఆయన తెలిపారు. ఇప్పుడు హీరోలు అవకాశాలిస్తే మళ్లీ తనేంటో ప్రూవ్ చేసుకుంటాను అంటున్నారు. ఈ మధ్య ఆయన యూట్యూబ్ ఛానల్కి ఎక్కువగా ఇంటర్వ్యూలు ఇస్తున్నారు. ఇండస్ట్రీలో జరుగుతున్న కొన్ని విషయాల గురించి సంచలన వ్యాఖ్యలు చేస్తూ మరోసారి హాట్ టాపిక్గా మారుతున్నారు. ఇప్పుడు మరోసారి దగ్గుబాటి ఫ్యామిలీ గురించి సంచలన వ్యాఖ్యలు చేసి వార్తల్లో నిలిచారు. మరి ఆయన వ్యాఖ్యలపై దగ్గుబాటి ఫ్యామిలీ ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి.